Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము. క్షమాపణలు చాలా శక్తివంతమైనవి. అవి ఎటువంటి గొడవలు లేకుండానే సమస్యలను పరిష్కరిస్తాయి. పాడైపోయిన సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి నిజాయితీగా క్షమించమని అడగటం ఒక అద్భుతమైన మార్గమనే చెప్పాలి. పరిశుద్ధ గ్రంథం క్షమాపణకున్న శక్తి ఎలా బయలుపరిచిందో చూద్దాం. ఇశ్రాయేలుకు చెందిన జ్ఞానవంతురాలైన ఒక స్త్రీ ఉంది. ఆమె పేరు అబీగైలు. తన భర్త చేసిన తప్పుకు క్షమాపణ చెప్పుకున్నప్పటికీ క్షమాపణ యొక్క శక్తి ఈమె ఒక మంచి ఉదాహరణగా మారింది. దావీదు మహారాజు తాను అరణ్యంలో నివసిస్తున్నప్పుడు తన మనుషులతో కలిసి అబీగైలు భర్త అయిన నాబాలుకు చెందిన మందలను కాపాడాడు. ఈయన ఆ తర్వాత ఇశ్రాయేలుకు రాజయ్యాడు దావీదు గారు. అయితే దావీదు గారితో ఉన్న యవనస్తులు రొట్టె నీళ్ల కోసం అడిగినప్పుడు నాబాలు వారితో అవమానకరంగా మాట్లాడి వారిని పంపించేశాడు. దాంతో చాలా కోపం వచ్చిన దావీదు గారు తనతో పాటు దాదాపు ఒక 400 మంది పురుషులను వెంట పెట్టుకొని నాబాలు మీదికి, ఆయన కుటుంబం మీదికి యుద్ధానికి బయలుదేరాడు. ఈ విషయం తెలుసుకున్న అబీగైలు, అంటే నాబాలు భార్య, దావీదుని కలవడానికి బయలుదేరింది. ఆమె ఆయన్ని కలుసుకొని ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది. ఆ తర్వాత ఆమె అంటుంది, నా ఏలినవాడా, ఈ దోషము నాది అని ఎంచుము. నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకింపుము. తర్వాత అబీగైలు దావీదుకు పరిస్థితి అంతా కూడా వివరించి ఆయనకు ఆహారాన్ని, పానీయాలను కానుగ్గా ఇచ్చింది. ఆ తర్వాత ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని సమాధానముగా నీ ఇంటికి పొమ్ము అని. అబీగైలుకున్న వినయ స్వభావం, తన భర్త దురుసు ప్రవర్తనకు ఆమె క్షమాపణ చెప్పడం ఆమె ఇంటి వారిని రక్షించాయి. అంతేకాదండి, పగ తీర్చుకోకుండా ఆపినందుకు దావీదు గారు కూడా ఆమెకు కృతజ్ఞతలు చెప్పారు. దావీదుతోనూ ఆయన మనుషులతోనూ దురుసుగా ప్రవర్తించింది అబీగైలు కాకపోయినా ఆమె తన కుటుంబం తరపున నిందను అంగీకరించి దావీదుతో సమాధానపడింది. ఎక్కడ క్షమాపణ చెప్పాలో, ఎప్పుడు క్షమాపణ చెప్పాలో తెలిసిన వ్యక్తి అబీగైలు. అలానే మనకి అపోస్తులుడైన పౌలు గారు కూడా కనిపిస్తారు. ఒకసారి యూదుల ఉన్నత న్యాయస్థానమైన మహాసభ ఎదుట తనను తాను సమర్థించుకోవాల్సిన పరిస్థితి ఆయనకు ఏర్పడింది. పౌలు యథార్థంగా పలికిన మాటలకు చాలా కోపం వచ్చిన ప్రధాన యాజకుడైన అననీయ పౌలు నోటి మీద కొట్టమని ఆయన దగ్గర నిలబడి ఉన్న వారికి ఆజ్ఞాపించారు. దాంతో పౌలు ఆయనతో ఇలా అన్నారు, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టనాజ్ఞాపించుచున్నావా అన్నారు. అనేటప్పటికి అక్కడున్న వాళ్ళందరూ కూడా పౌలు దూషిస్తున్నాడు అని మాట్లాడినప్పుడు మరలా పౌలు గారు అంటారు, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు, నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని అక్కడ మనం చూస్తాం. న్యాయాధిపతిగా నియమించబడిన వ్యక్తి హింసకు పాల్పడకూడదు అని పౌలు గారు పలికిన మాటలు సరైనవే. అయినప్పటికీ కూడా ప్రధాన యాజకునితో తెలియక అమర్యాదగా మాట్లాడానని ఆయన క్షమించమని అడిగారు. పౌలు గారు చెప్పిన క్షమాపణ మహాసభ ఆయన చెప్పాలనుకున్నది వినేలాగా చేసింది, మార్గాన్ని ఈజీ చేసిందనమాట. న్యాయస్థానం సభ్యుల మధ్యనున్న వివాదం గురించి పౌలుకు తెలుసు కాబట్టి ఆయన తాను పునరుద్ధానమందు తనకున్న నమ్మకాన్ని బట్టి వారికి అలా క్షమాపణ చెప్పారు. బైబిల్లోని ఈ రెండు ఉదాహరణల నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఈ రెండు సంఘటనల్లోనూ చేసిన తప్పుకు నిజాయితీగా వాళ్ళు క్షమాపణ చెప్పారు. అలా చెప్పడం ద్వారా వాళ్ళ యొక్క వే అంటే వాళ్ళ యొక్క మార్గాన్ని ఈజీ చేసింది. కాబట్టి క్షమాపణ చెప్పడం సమాధాన పడ్డానికి తోడ్పడుతుంది. మనం పొరపాట్లను అంగీకరించి చేసిన నష్టానికి క్షమాపణ చెప్పుకోవడం చాలా వాటికి అవకాశాలను మనకి ఈజీ చేస్తూ ఉంటుంది. కానీ కొంతమంది నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి అన్నట్లుగా ఉంటారు. కానీ క్షమాపణ చెప్పడంలో మనకు పోయేదేమీ లేదు. వస్తే గనక వారికి మనకి మధ్యలో ఉన్న సంబంధాన్ని ఇంకొంచెం మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం అన్నదాన్ని బట్టి లేదా చేసిన దాన్ని బట్టి ఎవరికైనా బాధ కలిగిందని మనకు తెలిసినప్పుడు ఆ వ్యక్తి కొంచెం బాధపడతాడు, మనతో కొంచెం దురుసుగానే ప్రవర్తిస్తాడు. అయినా సరే యేసయ్య చెప్తున్న మాట విన్నాం కదా, ఒకవేళ మనకి బలిపీఠం దగ్గర అర్పణ అర్పిస్తున్నప్పుడు గనక విరోధం ఏమైనా ఉంది అని తెలిసినప్పుడు వెంటనే వెళ్ళి మనం సమాధానపడాలని. దీన్నే రాజీ పడడం అంటారు. తప్పెవరిది ఒప్పెవరిది అన్నది కాదు, కానీ సమాధాన పడ్డానికి ఎవరు ముందుకొచ్చారు అన్నదే ఇక్కడ మనకి ముందుగా ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, క్షమాపణలో ఎంతో గొప్ప శక్తి ఉందని తండ్రి మాకు అబీగయీలు నేర్పిస్తుంది. అవును తండ్రి, నిజంగా ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో ఎలా సమాధాన పడాలో తెలియటం కూడా మీ ఆత్మ మూలంగానే కదా మాకు గ్రహించబడుతుంది తండ్రి. అటువంటి ఆత్మీయ జ్ఞానం నాకు, మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి.
తెలుసో తెలియకో ఏమైనా వివాదాలు ఉంటే, తెలుసో తెలియకో ఇంకా ఎక్కడైనా గొడవలు అల్లర్లు గనక ఉంటే దేవా కుటుంబాలలో సమాధానం దయచేయండి. ఒక్క క్షమాపణ అన్న మాట అడిగినంత మాత్రాన పోయేదేమీ లేదు అన్న ఆలోచనతో దేవా ఇంకా మేము విశ్వాసంలో ఎదగడానికి సహాయం చేయండి. కుటుంబాలు కట్టుకోగలగడానికి సహాయం చేయండి. దేవా పాడైపోయిన సంబంధాలను మళ్ళా తిరిగి మెరుగుపరుచుకోవడానికి కృప అనుగ్రహించమని దేవా ఈ దినమంతా కూడా మా పనుల్లో ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాల్లో సంతోషం సమాధానం దయచేసి తండ్రి గొప్ప సాక్షులుగా మీరు నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.